మణిపూర్లోని పరిస్థితులు మనం చదువుతూనే ఉన్నాం, వింటూనే ఉన్నాం, చూస్తూనే ఉన్నాం. ఎందరో వెళ్ళారు, వెళ్తున్నారు, వెళ్ళేసి వచ్చారు. వారందరికీ దేవుడిచ్చినటువంటి మనసును బట్టి దేవుని స్తుతిస్తున్నాను. అలాగే మన సంఘము అంటే స్థానిక ఈ సంఘము ద్వారా కూడా వారికి ఏదైనా కొంచెం పంపితే బాగుంటుంది అన్న ఆలోచన దేవుడు మనకు కలిగించాడు. ఈ మధ్యకాలంలో మనము పలు విధాల సహాయ కార్యక్రమాలు చేపట్టడం వలన అధిక మొత్తంలో దాన్ని మనము సమకూర్చలేకపోయాము. అయినప్పటికీ దేవుడిచ్చిన సహాయం మేరకు మణిపూర్ రాష్ట్రంలో ఉన్నటువంటి మన ప్రియుల కోసం కొంత సహాయ నిధి మనము సమకూర్చడం జరిగింది. కొన్ని వారాల ముందు మీకు ప్రకటించడం జరిగింది. అయితే ఆ మణిపూర్ రాష్ట్రానికి మరి మన ప్రియులు జేమ్స్ గారు వారి బృందం వారు కూడా ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడి వారు వెళ్ళాలని వారు సిద్ధపడి ఉండగా అది మనకు తెలిసినప్పుడు వారితో మనం మాట్లాడడం జరిగింది. మాట్లాడినప్పుడు రేపటి దినాన తెల్లవారుజామున వారు ప్రయాణమై వెళ్ళడానికి వారు సిద్ధపడ్డారు. అయితే మన స్థానిక సంఘము నుంచి పెద్దలు రామిరెడ్డి అంకుల్ గారు 2-3 రోజుల కిందటే బయలుదేరి ఈరోజు 8 గంటలకు మణిపూర్లో చేరవలసిన గమ్యానికి చేరుతున్నారు. రేపు తెల్లవారుజామున జేమ్స్ గారు వారి బృందం సుమారు 11 మంది తెల్లవారుజామున బయలుదేరి రేపు 11, 11:30కు వారు కూడా మణిపూర్కు చేరుకుంటారు. రామిరెడ్డి అంకుల్ గారు ఈ బృందంతో కలిసి అందరూ కలిసి వారు ఎక్కడైతే సహాయ కార్యక్రమాలు అందించవలసి ఉన్నదో లేదా సహాయ కార్యక్రమాలు చేపట్టవలసి ఉన్నదో సుమారు ఒక 3 రోజుల పాటు అక్కడ పరిచర్య చేసి మళ్ళీ వారు తిరిగి మన రాష్ట్రానికి రానే ఉన్నారు. ఇది ఓవరాల్గా ప్రోగ్రాం. మరి వారు మణిపూర్కి వెళ్ళే సందర్భంలో మరి గోదావరి జిల్లాల నుంచి వారు బయలుదేరి ఈరోజు ఉదయకాలాన సికింద్రాబాద్ చేరుకోవడం జరిగింది. మరి నేరుగా మన దగ్గరికి వారు రావడం, అక్కడ కాసేపు విశ్రాంతి తీసుకోవడం, ఈరోజు సాయంత్రం ఆరాధన కార్యక్రమంలో వారందరూ పాల్గొని మరి ఇక్కడ నుంచి ప్రార్థనాపూర్వకంగా మనందరి ప్రార్థనల చేత వారు సాగనంపబడి రేపు తెల్లవారుజామున ప్రయాణం కొరకు సిద్ధపడ్డారు. మరి దేవుడు వారికి ఇచ్చినటువంటి సహాయం మేరకు వారు కొంత సమకూర్చారు. మరి మీ ముందు నేను ఈ యొక్క అవసరతను కొన్ని వారాల కింద పెట్టినప్పుడు మీలో కూడా కొంతమంది దాతృత్వ హృదయంతో ముందుకొచ్చి మరి ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి మన ప్రియుల కొరకు మీరు సహాయ నిధిని ఇవ్వడం జరిగింది. దీనికోసం ఇప్పటివరకు నా దగ్గర ఉన్న సమాచారం మేరకు మన సంఘం నుంచి 1,60,000 రూపాయలు మనకు కలెక్ట్ అవ్వడం జరిగింది. మరి ఆ యొక్క సహాయ నిధిని మరి రామిరెడ్డి అంకుల్ గారికి మనము పంపగా వారు రేపు మన సహోదరుల బృందంతో కలిసి వారందరూ కలిసి ఈ యొక్క సహాయ నిధితో అక్కడ సహాయ కార్యక్రమాలు అందిస్తారు. వారందరి కోసం మనము బలంగా ప్రార్థన చేయబద్ధులమై ఉన్నాం. విషయం ఏంటంటే వెళుతున్నది సేవకుల బృందం, ఆల్రెడీ అక్కడ చేరుకున్నది మరొక సేవకుడు. విషయం ఏంటంటే ఈరోజు వెళుతున్న వారు కానీ ఆల్రెడీ వెళ్ళినటువంటి తండ్రి గారు కానీ లేదా ఉంటున్నటువంటి మనందరం కానీ మనందరి జీవితాలలో దేవుడు అనేక విధాలుగా ఆదరిస్తూ ఉంటాడు. ఆదరింపబడుతున్నటువంటి మనము మౌనంగా ఉండకుండా ఆ అనుభవముతో మనం 10 మందిని ఆదరించబద్ధులమై ఉన్నాం. ఇది క్రైస్తవుల బాధ్యత. మళ్ళీ దేవుడు సపరేట్గా దిగొచ్చి మనకేం చెప్పాడు, నువ్వు ఆదరింపబడ్డావు కదా నువ్వెళ్ళి ఆదరించని. అంతా కూడా బైబిల్ గ్రంథంలోనే దేవుడు పొందుపరిచి మనకి ఇవ్వడం జరిగింది. మరి చదువుకుంటున్న నేర్చుకుంటున్న మనందరం కూడా క్రైస్తవులుగా దేవుని పిల్లలుగా మన బాధ్యతలను విస్మరించకుండా ఆ కట్టడలకు విధులకు లోబడి మనం అడుగులు ముందుకు వేయవలసిన వారమై ఉన్నాం. మరి వారితో పాటు వచ్చినటువంటి సహోదరులందరూ కూడా ఒకసారి వేదిక మీదకి వస్తే మీ అందరి కోసం మేము ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాం. మీ బైబిల్స్ తీసుకొని దయచేసి సోదరులందరూ కూడా వేదిక మీదకి వస్తే బాగుంటుంది. వారి నిమిత్తం ప్రార్థన చేయడానికి సంఘంలో నుంచి దావీద్ అంకుల్ గారు, అలాగనే సతీష్ గారు, అలాగనే సాకేత్ నుంచి వచ్చినటువంటి దేవదాస్ పాస్టర్ గారు, రైట్, ఈ ముగ్గురు రావాల్సిందిగా ప్రభుపేట మనం చేస్తున్నాను. నాకు మొత్తం 11 మంది కనపడాలి. ఉన్నారు బయట ఉన్నారా? ఓకే. సో మన వాళ్ళు మొత్తం 11 మంది వచ్చారు. మరి మణిపూర్కి తీసుకొని వెళ్ళాల్సిన కొంచెం సామాగ్రి వస్తువులను కొనడానికి కొంతమంది బయటికి వెళ్ళారు. మొత్తం 11 మంది సహోదరులు. ఇది 2000.
ఆ తర్వాత ఒక బాధ్యత కూడా గుర్తొచ్చింది. అక్కడ నలిగిపోతున్నది మణిపూర్ అనగానే మీరు ఎవరు అనుకోకండి, సార్వత్రిక సంఘంలో వారు కూడా సహోదరులే అని సంఘ చరిత్ర మనకు నేర్పించింది. మన పెద్దల యొక్క లెగసీ మనకు తెలుసు. ఇక్కడ సంఘం స్థానికంగా ఇబ్బంది పడితే అక్కడ సంఘం వారు సహాయం చేశారు. అక్కడ సంఘం వారు ఇబ్బంది పడితే ఇక్కడ సంఘం వారు అక్కడ సహాయం చేశారు. ఇలా ఎందుకు చేయాలంటే అన్నవారు ఇప్పటి వరకు చెప్పారు, ఇది మన పితరులు నేర్పించిన బాధ్యత. మరి వెళ్తున్నారు, ఏమన్నా అవుతేనో అంటే అవుతుందని ఫిక్స్ అయ్యి వెళ్తున్నాం, అదంతే. ఇంకా ఎట్లా అంటే ఒక మిషనరీని ఒకరోజు ఇలాగే చరిత్రలో జరిగితే నిలబెడతారు. నువ్వు ఆ నరమాంస భక్షకుల మధ్యకి వెళ్తే చంపేస్తారయ్యా, నిన్ను తినేస్తారయ్యా, చక్కగా పిల్ల పాపలతో బతకకుండా నరమాంస భక్షకుల మధ్యకి వెళ్తూ నిన్ను చంపుతారంటే అప్పుడు ఒక మాట అంటాడు ఆయన, మేడంజీ నేను అక్కడికి వెళితే ఆ మనుషులు నన్ను తినేస్తారు, నేను ఇక్కడ చచ్చిపోతే నన్ను కప్పెట్టేస్తే పురుగులు తినేస్తాయి, మొత్తం మీద నన్ను ఎవరొకరు తినేస్తారు. ఆ తినేసేది ఏదో దేవుని కోసం వాళ్ళు నన్ను తినేస్తే దేవునికి మహిమ కలుగునగాక అన్నాడు.
అలాంటి మోటో కొంత ఆదర్శంగా తీసుకొని, ఏమీ కాదు దేవుని దయలో రిస్క్ అని తెలిసినా వెళ్ళక తప్పదు, మీకు బాధ కలుగుతుందో ఏమనుకుంటారు అనుకోండి. ఇప్పటికీ సుమారు 150 మంది గర్భిణీ స్త్రీలు మందులు లేక ఆ డీప్ ఏజెన్సీలో చెట్ల కింద తలదాచుకుంటున్నారంటే నమ్మగలరా? ఈరోజు మనం ఫ్యాన్ల కింద కూర్చున్నాం. అలాంటి వారిని ఆదరించడానికి మనల్ని ఎక్కడ కూర్చోబెట్టాడు. ఇప్పటికీ కనీసం ఇంకా కొన్ని మాటలు నేను చెప్పకూడదు, వాళ్ళకు అవసరమైన చిన్న చిన్న వస్తువులు కూడా ఆ నెలవారీ జరుగుతున్న టైంలో అవి కూడా లేవు ఆ తల్లులకి. అలాంటి వారికి ఎంతో కొంత ఇవ్వాలన్నప్పుడు మేము తీసుకునే నిర్ణయానికి ఒకరోజు అన్న నాకు ఫోన్ చేశారు, జేమ్స్ స్థానిక సంఘం నుంచి పెద్ద ఆయన వస్తున్నారు, మీరు కూడా కలిసి అందరూ వెళ్ళండి అన్నప్పుడు మా ఆశను ఇంకా ఆశను పెంచి, మా ధైర్యాన్ని ఇంకా ధైర్యపరిచి అన్నలాంటి ఆయన మాకు సపోర్ట్ ఇచ్చినందుకు ఈ డేట్ ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తాం. ఈరోజు ఆదివారం వర్షిప్ మిస్ అవుతుంది అనుకున్నాం, కానీ దేవుని కృపలో మీరు ఎక్కడికి వెళ్ళొద్దు, మిమ్మల్ని సాగనంపే ప్రేమ కలిగిన సంఘం ఉంది, ఇక్కడికి రండి అయ్యా అని మమ్మల్ని ఎలా మళ్ళించాడు. కాబట్టి మీ ప్రేమతో మీ ప్రార్థనలతో మేము అక్కడికి వెళ్తాం, క్షేమంగా వెళ్తాం, క్షేమంగా వస్తాం.